చర్చతో పాటు ఇప్పుడు పెట్రోల్ది కొందామా, డీజిల్ది కొందామా, ఎల్ఎన్జిది కొందామా, ఇట్లాంటిది ఉండేది ఇదివరకు, ఏది గ్యాస్ది కొందామా అన్నటువంటి. అది పోయి ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఈవీది కొందామా అన్నది యాడ్ అవుతుంది. కాకపోతే ఎలక్ట్రిక్ వాహనాలకి అతిపెద్ద సమస్య ఏంటంటే ఛార్జింగ్ స్టేషన్స్. పెట్రోల్ బంకులు ఉన్నట్టు ఛార్జింగ్ స్టేషన్లు ఉండవు. పెట్రోల్ బంకులతో పోల్చుకుంటే ఎల్ఎన్జి స్టేషన్లు తక్కువే, అదే సందర్భంలో గ్యాస్ స్టేషన్లు తక్కువే. అయితే అవి తక్కువ మందే కొన్నారు. అందుకని ఎలక్ట్రిక్ వాహనాలు ఎక్కువ వినియోగించడం ద్వారా కాలుష్యం తక్కువ అవ్వాలి, at the same time public రూపాయి మిగలాలి అన్నటువంటి కాన్సెప్ట్ ఒకవైపు నడుస్తుంది. దానికోసం ఈవీ స్టేషన్స్ పెట్టాలంటే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఆ సూర్యాపేట దగ్గర తప్పించి పెద్ద ఈవీ స్టేషన్స్ లేవు. మిగతాది మన ఊళ్ళల్లో ఈవీ దగ్గరేమో 4 గంటలు 6 గంటలు కార్ ఛార్జింగ్ పెట్టుకోవాలి. టూ వీలర్కి ఛార్జింగ్ అని దాదాపు ఒక అరగంట పడేటటువంటి పరిస్థితి. ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ అన్నటువంటి పెద్ద సమస్య అయ్యి స్లో అవుతుంటే ఇప్పుడు క్రమంగా పబ్లిక్ అలవాటు పడిపోతున్నారు.